చూడండి, రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది ఇది. రొట్టె కూడా బాగా టేస్ట్గా ఉంటుంది, తినడానికి Easy గా ఉంటుంది. రొట్టె ఇట్లా పప్పు తీసుకొని తిన్నామంటేనా సూపర్గా ఉంటుంది. ఇంకా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు Easy గా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయేటట్లుగా, చుక్క నూనె లేదు, పొయ్యి అంటించాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. Easy గా కొబ్బరితో చట్నీ చేసుకున్నాం. కొబ్బరి చట్నీ చేసుకున్నాము, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పప్పు, ఎర్రపప్పు అంటాం కదా, టమోటా పప్పులకు కానీ, ఈ రొట్టెలకు కానీ, జొన్న రొట్టెలకు కానీ, చపాతీలకు కానీ, ఏ దాంట్లోకైనా కూడా పక్కన చట్నీ పెట్టుకొని తిన్నామంటేనా Easy ఉంటుంది. అసలు చుక్క నూనె అవసరం లేదు దీంట్లోకి. ఉత్త కారము, ఉప్పు, వెల్లుల్లిపాయ, కొబ్బరి ఉంటే చాలు, చాలా టేస్ట్ ఉంటుంది. నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు మరి కొబ్బరి చట్నీ ఎట్లా తయారు చేయాలో చూసేద్దాం రండి. మరి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసేయండి అందరూ. Easy Easy గా తొందరగా ఐదు నిమిషాలు చేసేసుకుందాం. రండి రండి రండి. ఉంది కదా, ఈ కొబ్బరిని మంచిగా శుభ్రంగా తుడుచుకోవాలి ఫస్ట్, ఎందుకంటే లోపల అంతా ఎదుగుంటుంది కదా, అట్లా అని చెప్పేసి ఇట్లా తుడిచేసుకోవాలా ఫస్ట్. తుడుచుకోవాలా ఫస్ట్. తుడుచుకున్న తర్వాత కట్ చేద్దాము. కట్ చేసుకున్నాక చూద్దాం. ఇంకా ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, లేదంటేనే మనం తురుము ఉంటుంది కదా, తురుముతో కూడా తురుముకోవచ్చు. దానికంటే ఇట్లా కట్ చేసుకుంటేనే మేలు, మనకి చట్నీ బాగా వస్తుంది. చూడండి, ఇట్లా ముక్కలన్నీ కట్ చేసినాను. ఈ ముక్కల్ని ఈ మీ జారు గ్రైండ్ జార్లోకి వేసేద్దాం. ఇంకా కొంచెం ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు ఉప్పు. కొబ్బరిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కొంచెము, అందుకోసమని కొంచెం వేసుకోండి. మరి తర్వాత కావాలంటే చూసుకొని వేసుకుందరు. రెండే రెండు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకున్నారంటే ఘాటు వస్తుంది, తినలేము మనము. అందుకోసమని రెండే వెల్లుల్లిపాయలు. కారం కూడా మీకు తగినంత, మీరు ఎంత తినగలరో అంత. కానీ ఎక్కువ కారం ఉంటే కూడా బాగుండదు ఈ చట్నీ, కొంచెం ఉంటేనే కారం బాగుంటుంది. అందుకోసమనే కొంచెం వేసుకోండి. మీరు టేస్ట్ చూసుకొని ఒకసారి చేసిన తర్వాత మీకు నచ్చితేనా, మీకు నచ్చిన దాన్ని బట్టి కొంచెం కారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు ఇంకోసారి చేసుకునేటప్పుడు. అందుకోసమనే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఎవరే కానీ ఎక్కువ కారం వేసుకోవద్దండి. ఇది పప్పులేకి దాంట్లోకి మనము కలుపుకొని తింటాం కాబట్టి ఎక్కువ కారం అవసరం ఉండదు. ఇంకా వేసేసినాను కదా, ఇంకా ఏం అవసరం లేదు దీంట్లోకి జీలకర్ర అలాంటివి ఏం అవసరం లేదు. వెల్లుల్లిపాయి, కారము, ఉప్పు, ఈ కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఇంకా గ్రైండ్ చేసేద్దాం ఫస్ట్ మనము. ఇంకా గ్రైండ్ చేసేద్దాము ఇప్పుడు ఫస్ట్. మెత్తగానే చేసుకోవాలా.
అయిపోయింది. ఇంకా ఇంతనే, ఇంకా ఏం అవసరం లేదు. ఇది తిరువాత కూడా అవసరం లేదు. Easy గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సరే టేస్ట్ చూద్దాం. ఇంకా చూద్దాం. ఇంకా చూడండి, ఒక బౌలే తీసేసుకున్నాం. ఇంకా ఇంకా దీనికి ఏం తిరువాత అవసరం లేదు, ఏం అవసరం లేదు. కొబ్బరి మాత్రం కొంచెం మరీ పాత కొబ్బరి వాడరాదు, బాగుండదు. మరీ లేత కొబ్బరి కూడా బాగుండదు. కొంచెం మామూలుగా నార్మల్గా మన కొబ్బరిలు ఉంటాయి కదా, అలాంటి కొబ్బరిలు అయితే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి ఇంకేం చుక్క నూనె కూడా అవసరం లేదు. చూడండి, ఇంకా చూడండి టమోటా పప్పు, ఇట్లా టమోటా పప్పు వేసుకొని మనము ఇట్లా కొబ్బరి పచ్చడి చేసుకున్నామంటేనా ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. అస్సలు అన్నము ఎంత తింటామో మనకే తెలియదు, అంత అన్నం తినేస్తాము. పచ్చడి ఈ పప్పు పప్పు కూడా ఎర్రపప్పు, ఎర్రపప్పు అంటేనా టమోటాలు వేసి కారం వేసి చేసుకుంటాం మేము. ఇది ఎక్కువ శాతము ఇట్లనే చేసుకుంటాము, చాలా సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు మాత్రము కొబ్బరి చట్నీలో ఎక్కువ వేసుకోకూడదు, మరి ఘాటు ఎక్కువ ఉంటేనా మనకి గొంతు మంటలేస్తుంది, అందుకోసమని ఎక్కువ వేసుకోకూడదు. మామూలుగా లైట్గా తగినంత వేసుకోవాలా. కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు కొబ్బరికి, తొందరగా కారం అవుతుంది కొబ్బరి చట్నీ. అందుకోసమని మీరు తగినంత చూసుకొని వేసుకోండి. చూడండి, నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.